ఒక చెల్లెమ్మ చాలా జెన్యున్గా ఒక ప్రశ్న అడిగారు. ఆవేశపడేవారు అనేకులు ఉన్నారు, కానీ ఆలోచించేవారు ఉన్నారు. అలా ఆలోచించే విధానంలో ఈ చెల్లెమ్మ చాలా చక్కగా ఆలోచించే విధానం కలిగిన వ్యక్తిగా నేను భావిస్తున్నాను. ఎందరో సేవకులు అన్నా దీనికి సమాధానం ఏమిటి అంటూ వీడియో నా వరకు పంపించారు కాబట్టి సంస్కారం కలిగిన వారితో తప్పకుండా మాట్లాడడానికి W.C.M Kiran Paul ఎప్పుడు సిద్ధమే. నేను ప్రసాదం గురించి వివాదం లేని ఒక వివరణ ఇచ్చాను. దాని గురించి చెల్లి ఇంకొన్ని మాటలు అడిగారు. విషయం ఏమిటంటే, చెల్లి ప్రారంభంలో ఒక మాట అన్నారు, మతం మారిన వారు అన్నారు. ఈ విషయంలో మీకు చెప్తాను, మతం మారడం అనేది కాదు. నీవు అడిగిన ప్రశ్నకు సమాధానం ఇవ్వడానికి ముందు ఒక వివరణ కూడా ఇవ్వాలనుకుంటున్నాను. కేఆర్ టీవీలో నా ఇంటర్వ్యూ మీరు చూసే ఉంటారు. అందులో నేను చెప్పాను, భారత మాత అంటే దేవత కాదు, అయ్యప్ప స్వాములతో మతాన్ని పోలుస్తున్నాను అన్నావు కదమ్మా. లేదు లేదు, కేవలం ప్రసాదం ఎందుకు మీరు తినరు అని అడిగినప్పుడు ఎదుటి వాళ్ళకు కూడా స్పృహ కలగడానికి. మూడో విషయానికి వస్తే, గౌరవ దృష్టి లేకుండా సోషల్ మీడియాలో స్పందించే అమ్మాయిలను కూడా మాట్లాడేవాడు నిష్టలో ఉన్నట్ట అన్న అని చాలా చక్కగా అడిగేవమ్మ. అయితే క్రైస్తవుడు అనే విషయానికి వస్తే, మాలలు వేసుకునేవారు చేసేది భక్తి దీక్ష అంటారు, మతం మారిన వారు చేసేది ద్రోహం అంటారు అన్నారు. నేను మళ్ళీ చెప్తున్నాను తల్లి, ఇలాంటి డౌట్ ఎవరికైనా ఉంటే, లోక కళ్యాణం భూమికి మధ్యలోనే జరుగుతుంది, యజ్ఞం జరుగు ప్రదేశమే భూమధ్యపురం అనే పదాలు శర్మ గారు మాట్లాడారు. ఆల్రెడీ నేను దీని మీద వీడియో చేశాను. ఒకసారి మరలా శర్మ గారి మాట కూడా వినండి, నేను చెప్పిన వివరణ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఆనాడు రాక్షస సంహారణ చేసి సమాజాన్ని ధర్మాన్ని కాపాడారు. మరి ఈరోజు రాక్షసులెవరు? ఎవరైతే కత్తులు పెట్టి భయపెడుతుంటారో, ఎవరైతే అసభ్యంగా ప్రవర్తిస్తుంటారో, ఎవరైతే క్రూరంగా ప్రవర్తిస్తుంటారో వారు కదా రాక్షసులు. మరి కత్తులు ఎవరి చేతిలో ఉన్నాయి? క్రూరత్వం ఎవరి దగ్గర ఉంది? ఆవేశం ఎవరిలో ఎక్కువగా కనబడుతుంది? బూతులు ఎవరి నోట ఎక్కువ వినబడుతున్నాయి? దేన్ని ధర్మస్థాపన అన్నారు? దేన్ని భక్తి సాధన అంటున్నారు? దేన్ని వైరాగ్యం అంటున్నారు? కొన్ని ఆచారాలను, కొన్ని సాంప్రదాయాలను మతానికి సంబంధించిందిగా మార్చి కూర్చున్నారు కాబట్టి అందరూ పాటించలేకపోతున్నారు. ఇది హైందవ ధర్మము అని అన్నారు కాబట్టి ఇది హైందవ మతానికి సంబంధించిన ఆచార సాంప్రదాయాలు అనే పదం రావడంతో మిగతా వారు దాన్ని పాటించలేకపోయారు. ఆవును పెంచడం ఇంటి ముందు, రావి చెట్టును పెంచడం, తులసి మొక్కను పెంచుకోవడం, ఇవన్నీ కూడా ఒక మతానికి సంబంధించిన సాంప్రదాయాలుగా ముద్ర వేసుకున్నారు. నేను దాన్ని ఆయుర్వేదికల్ సనాతన ధర్మ అంటాను.